ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 404వ నామం ధర్మ విదుత్తమః. ధర్మవేత్తల్లో ఉత్తముడైన భగవంతుణ్ణి ధర్మ విదుత్తముడు అంటారు. అట్లా శృతులు, స్మృతులు. శృతి అంటే వేదం, స్మృతులు అంటే పురాణాలు, అంటే మళ్ళీ గుర్తు తెచ్చుకోవడం. అదే అలా భగవంతుణ్ణి ఆజ్ఞలై వర్తిస్తున్నాయి. భగవంతుడి ఆజ్ఞ ప్రకారం అవన్నీ నడుస్తున్నాయి. వాటిలోని ధర్మాన్ని గ్రహించినటువంటి వాళ్ళు ధర్మవేత్తలు అవుతారు. అంటే వేదాలను అనుసరించి నడుచుకున్నటువంటి వాడు ధర్మవేత్త అంటారు. ఆ ధర్మవేత్తల సందేహాలన్నిటినీ కూడా తొలగిస్తుంది వేదమాత. మరి ఆ వేదమాత ధర్మ సందేహ నివృత్తి చేసి వాళ్ళని ప్రకాశవంతులుగా, జ్ఞానవంతులుగా చేస్తుంది. ఆ జ్ఞానము చేత వాళ్ళు ప్రకాశిస్తూ ఉంటారు. అందుకే కొంతమంది మహానుభావుల ముఖవర్చస్సు ప్రశాంతంగా కాంతిగా ఉంటుంది అంటాం. ఎందుకంటే వాళ్ళ జ్ఞాన ప్రకాశంతో వాళ్ళు అలా వెలుగుతూ ఉంటారు. అటువంటి వాళ్ళని చూసినా కూడా మనకి శుభమే, మనకి మంచి స్థితి కలుగుతుంది వాళ్ళతో. అందుకే సాధూనాం సంభాషణం, ఆ ధర్మవేత్తల సందేహాలు ఉంటాయి. ప్రతి వాళ్లకు పూర్ణస్థాయి చేరే వరకు అనేక సందేహాలు ఉంటాయి. ఆ సందేహాల్ని కూడా వేదమాత తొలగిస్తుంది. అలా అందరిలో కూడా వాళ్ళని ఉత్తముడుగా ప్రకాశించేటువంటి స్థితిని కలిగిస్తుంది ఆ తల్లి. అందుకే అటువంటి స్వాములకి ధర్మ విదుత్తముడు అని పేరు వస్తుందన్నమాట. విశిష్టాద్వైత ద్వైత వ్యాఖ్యాతలు కూడా శంకరుల వారు చెప్పిన అర్థాన్నే వ్యక్తీకరించారు. మహాత్ములు స్వామిని ఓం ధర్మ విదుత్తమాయ నమః అని భజిస్తూ ఉన్నారు. తర్వాత ఇంకా ధర్మ విదుత్తమః అంటే ఆ నామానికి ఇంకా కొంచెం అర్థం తెలుసుకుందాం. ఈ ధర్మాన్ని గూర్చి తెలిసిన వాళ్ళు ధ్యానం చేసి భగవంతుణ్ణి ధర్మస్వరూపుడిగా తెలుసుకోగలుగుతున్నారు. అంటే భగవంతుడే ధర్మము యొక్క స్వరూపముగా తెలుసుకుంటున్నారు. ఆ స్వరూపముగా దిగి వచ్చాడు అని కూడా తెలుసుకుంటున్నారు. అందుకే దీన్ని తెలుసుకుని ఆచరించే వాళ్ళని ఉత్తమ జీవులు అంటారు, ధర్మ విదుత్తముడు అంటారు, మరి ధర్మాత్ముడు అంటారు. అలా మరి ఆ ధర్మ స్వరూపంగా భావిస్తూ ఉంటారు. మరి ఎవరు ఈ లోకంలో ధర్మమే స్వరూపముగా దిగి వచ్చిన వాడు ఎవరు అంటే భగవంతుడే దిగి వచ్చాడు. ఎవరిగా అంటే రాముడిగా దిగి వచ్చాడు. అందుకే రాముణ్ణి చెప్పినప్పుడు ధర్మానికి స్వరూపం ఏది అంటే రాముడే చెప్తారు. రాముడే మరి ధర్మానికి ప్రతిరూపము అంటారు. ఇప్పుడు ఎట్లా ఎందుకన్నారు అంటే ఆ రాముడు కుమారుడిగా తండ్రి దగ్గర ఎలా ప్రవర్తించాలో అలా ధర్మంగా ప్రవర్తించాడు. భర్తగా భార్య దగ్గర ప్రవర్తించాడు. మరి స్నేహితుడిగా ఎలా ఉండాలో ఉండి చూపించాడు. సోదరుల్ని ఎలా చూసుకోవాలో చూపించాడు. శత్రువుగా ఎలా వాళ్ళని సంహరించాలో చూపించాడు. వీరుడిగా ఎలా వీరత్వాన్ని చూపించాలో చెప్పాడు. శిక్షకునిగా అంటే మరి తెలియని వాళ్లకు తెలియచెప్పి శిక్షకుడిగా, మనకి రక్షకుడుగా, సోదరునిగా చక్కగా అన్ని విధాల ధర్మాన్ని ఆచరించి మనందరికీ కూడా రక్షకుడిగా నిలబడి మనల్ని రక్షిస్తున్నటువంటి స్వామి ఎవరు అంటే శ్రీరాముడు. ఎందుకు రాముడు దేవుడయ్యాడు అంటే దేవుడే రాముడిగా దిగి వచ్చినా ఎవరికీ దేవుడని తెలియదు. ఆయన ఈ అవతారంలో మానవుడిగా దిగి వచ్చాడు, మానవుడిగానే ఉన్నాడు. సుఖదుఖాల్ని అనుభవిస్తూ ఆ కష్టంలో కూడా ధర్మాన్ని ఎలా ఆచరించాలో అలా ఆచరించి అందరికీ ఆదర్శమూర్తి అయ్యాడు రాముడు. మరి తర్వాత ఆయన్ని భగవంతుడిగా భావించారు. ఎందుకంటే ధర్మమూర్తిగా ఆయన చివరి వరకు నిలిచాడు కనుక ఆయన్ని దేవుడిగా భావించారు. దేవుడే మానవుడిగా దిగి వచ్చాడు. ఆ ధర్మ ప్రవర్తనతో మళ్ళీ దేవుడిగా అయ్యాడు. అలాగే ఏ మానవుడైనా కూడా ధర్మంగా నడిస్తే ఆ మానవుణ్ణి దేవుడిగా భావిస్తారు అందరూ కూడా. అలా తన ధర్మాన్ని చక్కగా ఆచరించి చూపించి అందరూ కూడా ధర్మ విదుత్తములు అవ్వాలి అని మనకి ఈ నామం ద్వారా భగవంతుడు చక్కగా చక్కని సూచన చేశాడు, మనకి చూపించాడు ఎలా ఉండాలి ఏమిటి అనేది కూడా. ఎన్నిటి అందు కూడా ఆ రోజుకి ఈ రోజుకి నాటికి నేటికి శ్రీరాముడే ధర్మానికి ఆదర్శప్రాయుడు, దాంట్లో సందేహం లేదు. అలాంటి ఈ ధర్మ నిరతి కలిగినటువంటి ఆ రాముడు అందరికీ దేవుడయ్యాడు. ఈ విధంగా ధర్మ విదుత్తమ అయినటువంటి ఆ స్వామికి మనం ప్రార్థించుకుంటూ, స్వామిని ప్రార్థిస్తూ, స్వామి మాకు ధర్మాన్ని గూర్చి తెలియజేసి ఆ ధర్మం బాటలో నడిపించి ధర్మ నిరతిని మాకు చక్కగా ఆచరింపజేసి మమ్మల్ని ధర్మ విదుత్తములుగా తీర్చిదిద్ది నీ అనుగ్రహాన్ని ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.